ప్రజల నుంచి తీవ్రమైనటువంటి తిరస్కారాన్ని ఎదుర్కొంటున్నటువంటి మీరు మీ వ్యవహార శైలి మీ అబద్ధాలు మీ మోసాలు ఇంకెంత మోసం చేస్తారు ఇంకెంత ప్రజల్ని ఆశలు కల్పించి మోసం చేయడానికి ప్రయత్నం చేస్తారు సంవత్సరం మీద మూడు నెలలైతున్నా రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇవ్వలే మహాలక్ష్మి లేదు పెళ్ళైన కళ్యాణ పెళ్ళైన వాళ్ళ కళ్యాణలక్ష్మి కింద తులం బంగారం లక్ష రూపాయలు ఇప్పటిదాకా లేదు రుణమాఫీ ఇప్పటిదాకా అందరికీ అమలు కాలేదు రైతు భరోసా ఇప్పటికి ఎవరికి అమలు చేయలేదు గృహ ఇండ్లు ఇళ్ళు ఇంకెవరికి కట్టలేదు రెండు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేలు చేస్తామని ఇప్పటిదాకా ఒక్కరికి ఇవ్వలేదు సంవత్సరం మీద మూడు నెలలైంది ఒక్క రేషన్ కార్డు ఇప్పటిదాకా ఇంకెవరికి రాలేదు నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయల నెలకు నిరుద్యోగ బృతి అన్నారు ఏ ఒక్కరికి ఇవ్వలేదు ఇట్లా చెప్పుకుంటూ పోతే మీరు ఇచ్చినటువంటి చార్సో బీస్ చార్సో బీస్ హామీలన్నీ కూడా చారు సో బీసే మీరు ఇచ్చినటువంటి పద్ధతి అర్థమైపోతుంది ఇక్కడ ఒక చార్సో బీస్ లాగానే మీరు చారు సో బీస్ హామీలు ఇచ్చి మోసం చేసిన ప్రజల్ని మీరా మోదీ గారి గురించి మాట్లాడేది మోదీ గారి గారి కులం గురించి మాట్లాడేది మీరు మోసగాళ్ళు నరేంద్ర మోదీ గారి వాళ్ళ దేశంలోనే కాదు ప్రపంచ దేశాలు అన్నింటిలో కూడా భారతదేశం యొక్క కీర్తిని ప్రపంచ పటంలో మొదటి స్థానంలోకి తీసుకుపోవాలని ఆయన పడుతున్నటువంటి తపనను చూసి మన దేశ ప్రజలంతా కూడా భారతీయ జనతా పార్టీ ఉండాలి నరేంద్ర మోదీ గారు ఉండాలి ఈ దేశం యొక్క కీర్తి ప్రపంచ వ్యాప్తంగా పాకాలే ఈరోజు భారతీయులు ఏ దేశంలో ఉన్నా ఈరోజు భారతీయులు జరుగుతున్నటువంటి గౌరవాన్ని చూసి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మేము ఎక్కడ పోయినా భారతీయులం అంటే మాకు దొరుకుతున్నారు మాకు దక్కుతున్నటువంటి గౌరవానికి మేము గర్వపడుతున్నామని చెప్తున్నారు మీరు ఎందుకు మీరు దోచుకోలేకపోతున్నారు అవన్నీ చూసి ఈ భారతదేశం వీక్షిత్ భారత్ కావాలని రెండు వేల నలభై ఏడు కల్లా భారతదేశాన్ని ప్రపంచ పట్టంలో మొట్టమొదటి స్థానంలో నిలపాలని తపన పడుతున్నటువంటి మోదీ గారిని చూసి మీకు సహిస్తలేరా ప్రజలు ఇస్తున్నటువంటి చూపిస్తున్నటువంటి ఆదరణను చూసి సహిస్తలేరా మొన్న హర్యానా అంతకు అంతకు మొన్న మొన్న హర్యానా మొన్న మహారాష్ట్ర నిన్న ఢిల్లీ ఇంకా మీకు బుద్ధి రాలేదా ప్రజలు ఇంత తీవ్రంగా మిమ్మల్ని తిరస్కరిస్తున్నా మీ యొక్క ప్రవర్తనలో మార్పు వస్తలేదు భాష తీరు మార్చుకోండి వయసు వయసును గౌరవించలేక నేర్చుకోండి పదవులను ప్రధానమంత్రిగా ప్రధానమంత్రి మోదీ గారిని గౌరవించడం నేర్చుకోండి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా మర్యాద ఏంటో తెలుసుకోండి ఏ విధంగా వ్యవహరించాలో నేర్చుకోండి భాష తీరు మార్చుకోండి పరిపాలనా తీరును నేర్చుకోండి మోదీ గారి చూసి ఏ విధంగా పరిపాలించాలో నేర్చుకోండి అంతేగాని ఈరోజు ప్రధానమంత్రి మోదీ గారిని వారి కులం గురించి నువ్వు మాట్లాడితే నువ్వు పెద్దోని అయిపోతాననుకుంటే ఒక కడుబీర కుటుంబంలో పుట్టినటువంటి మోదీ గారు వారి యొక్క బ్యాక్గ్రౌండ్ ఏంటి వాళ్ళు ఎంత కష్టపడి పైకి వచ్చి ఈ స్థాయికి వచ్చిండ్రు మరి కానీ నువ్వెట్ల వచ్చినావు ఒక్కసారి చూసుకో చాలు నీ ఈ స్థాయికి వచ్చినావు ఒక్కసారి చూసుకో వారికి నీకు అసలు పోలికెక్కడా ఏదో లక్కీ డీప్ దైలి నువ్వు ముఖ్యమంత్రి అయినావు అసలు ముఖ్యమంత్రి పదవికి నువ్వు అరుడవా రుడవాను కాంగ్రెస్ పార్టీకి గతి లేదు మిమ్మల్ని గుసపెట్టినాడ ఈరోజు అధికారాహంకారంతో విర్రవీగిపోకు రేవంత్ రెడ్డి గారు మర్యాద గౌరవం అనేది ఇచ్చి పుచ్చుకోవడం నేర్చుకోండి ప్రధానమంత్రిని నోటికొచ్చినట్ల మాట్లాడితే ఊరుకుండం లేదు ఖబర్దార్ మిస్టర్ రేవంత్ రెడ్డి